ఓకే, సాక్షిలో కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం ఈరోజుకి. ఇక మనీష్ సిసోడియాకు బెయిల్. లిక్కర్ కేసులో విచారణ ఖైదీగా ఉన్న ఆప్ నేత మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈయన దాదాపు 17 నెలలు జైల్లోనే ఉన్నారు. ఈయనకు ఈరోజు బెయిల్ అనేది మంజూరు చేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఈయనతో పాటు అరవింద్ కేజ్రీవాల్, కవిత కూడా అదే కేసులో జైల్లో, తిహార్ జైల్లో ఉన్నారు. సో ఈయనకు బెయిల్ దొరికిందంట. ఇంకోటి, హిజాబ్ సర్క్యులర్పై స్టే. విద్యార్థులను హిజాబ్, బుర్కా, టోపీ, నకాఫ్ ధరించడానికి నిషేధిస్తూ ఎన్జీ ఆచార్య కాలేజ్ ఇచ్చిన సర్క్యులర్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. అంతకుముందు కూడా కర్ణాటకలో ఇలాంటి కేసే బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా కాలేజీలో బుర్కా కానీ, హిజాబ్ కానీ, టోపీ, నఖాబ్ అలాంటి వాటిని నిషేధించారు. ప్రస్తుతం అది కూడా హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక పరీక్ష వాయిదా వేయలేం, ఐదుగురి కోసం 2 లక్షల మందికి ఇబ్బందులకు గురి వేయలేమంటూ నీట్ పీజీ పరీక్ష వాయిదాకు తీవ్ర సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇక నీట్ పరీక్ష అనేది రద్దు చేయరంట. పేపర్ లీక్ కావడం వల్ల చాలామంది విద్యార్థులు నష్టపోయారు. చాలామంది 60 మంది పైగా గుజరాత్లోని బీహార్, గుజరాత్ సంబంధించిన వాళ్ళు పేపర్ అనేది కొనుగోన్నారంట. సో దానిపై ఆల్రెడీ చాలామంది ధర్నాలు అలాంటివి చేయడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పరీక్ష అనేది, నీట్ పరీక్ష అనేది వాయిదాకు సుప్రీంకోర్టు నిరాకరించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం మనం. ఇక చినికి చినికి గాలివానగా ఎంపీ జయా బచ్చన్ పేరు విషయంపై రాజ్యసభలో రాజుకున్న రగడ నాటకీయ పలమరు తిరిగి రాజకీయ దుమారంగా మారింది. అయితే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఈమెను రాజ్యసభలో నువ్వు యాక్టర్ అయితే ఏంటి, కూర్చో కూర్చో అనడంపై వాళ్ళు విపక్షాలు ఈ రగడ అనేది చేసినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఇక ప్రాణాలు తీస్తున్న వీధి కుక్కలు, రాష్ట్రంలో వీధి కుక్కల దాడి ఘటన పెరుగుతున్నాయి. అంబాశుభం ఎరగని చిన్నారుపై దాడి చేస్తున్న వీధి కుక్కలు రాత మార్చేస్తున్నాయి. పిల్లలు పొట్టన పెట్టుకుంటున్నాయి. శుక్రవారం ఒక్కరోజే జరిగిన 3 ఘటనలు భయాందోళనలు కలిగిస్తున్నాయి. జిహెచ్ఎంసీ వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంది. ఈ వీధి కుక్కలు ఏదైతే ఉన్నాయో వాటికి ఇంజెక్షన్స్ కానీ వాళ్ళకు అలాంటివి వీటిని చేస్తే చాలా వరకు ఇవి మనం ఈ కుక్కల దాడిని అధిగమించవచ్చు. ఇదొకటి హెడ్లైన్స్ అని చూస్తున్నాం. ఇక సాగు ఢమాల్, రాష్ట్రంలో గణనీయంగా తగ్గిన సాగు విస్తీర్ణం. ఈ ఏడాది ఇప్పటి వరకు దాదాపు 84.55 లక్షల ఎకరాలే పరిమితం. 15.30 లక్షల ఎకరాలు మేరు తగ్గిన సాగు. ఈ వానాకాలంలో 68-66 లక్షల ఎకరాలు వరి సాగు అంచనా. కానీ ఇప్పటికే వరకు 25.58 లక్షల ఎకరాలు నాట్లు. పత్తిది అదే దారి. 2.67 లక్షల ఎకరాలు తగ్గిన వైనం. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు లేకపోవడం, చెరువులు నిండకపోవడం కారణం. రైతు భరోసా ఇవ్వకపోవడం, రుణమాఫీ ముందు పంట రుణాలు ఇవ్వకపోవడం ప్రభావం చూపిందంటున్న రైతు సంఘాలు. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం మనము. ఇక రాష్ట్రంలో వానాకాలం పంటను సాగు గణనీయంగా పడిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పూర్తి స్థాయిలో పడకపోవడం, చెరువులు కుంటలు నిండకపోవడం, ఇటీవల కాలం వరకు జలాశయంలో తగినంత నీరు లేకపోవడం తదితర కారణాలు పంటల సాగు విస్తరణ భారీగా పడిపోయింది. వ్యవసాయ శాఖ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. గత ఏడాది వానాకాలంలో ఇదే సమయానికి సాగిన పంటలో పోలిస్తే ఈసారి ఏకంగా 15.30 లక్షల ఎకరాల మేరకు సాగు తగ్గిపోయింది. ఈ వానాకాలం సీజన్లో 1.34 కోట్ల ఎకరాల పంట సాగు జరుగుతుందని పంటల ప్రణాళికలో వ్యవసాయ శాఖ అంచనా వేసింది. అత్యధిక 66 లక్షల ఎకరాలు వరి, 60 లక్షల ఎకరాలు పత్తి సాగు అవుతుంది పేర్కొంది. కానీ ఆశించిన స్థాయిలో సాగు జరగకపోవడం ఆందోళన కలిగిస్తుంది రైతు భరోసా కింద. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. కొన్ని ఏరియాలో వర్షాలు అనేది తక్కువ పడినట్టు వాతావరణ శాఖ కూడా ఈ మధ్యనే వెల్లడించింది. ఇక 15,131 చెరువులు ఖాళీ. రాష్ట్రంలో 34,716 చెరువులు కుంటలున్నాయి. అందులో 3,247 చెరువులు ఇటీవల వర్షాకాలంలో అలుగు పోషిస్తున్నాయి. 6,735 చెరువులు నిండుగా నీటిలో కళకళలాడుతున్నాయి. 3,438 చెరువుల్లో 50 నుంచి 75% నీటి నిల్వలు ఉన్నాయి. 6,165 చెరువులో మాత్రం 65 నుంచి 50% మాత్రమే నీరు ఉంది. 15,131 చెరువులో నీటి నిల్వలు ఇంకా 20% లోపలే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 61.34% చెరువులో 50% కంటే తక్కువే నీటి నిల్వలు ఉన్నట్టు ఇక్కడ హెడ్లైన్స్ ఇస్తున్నాం. ఇది దీనికి కారణం వర్షాభావం అనేది తక్కువ ఉండడం ఈసారి.
ఇక అమాన్ కంచు పట్టు, ప్యారిస్ ఒలింపిక్స్ భారత్కు మరో పతకం లభించింది. రెజ్లింగ్ పురుషులో క్రిస్టియన్స్ 57 కేజీల విభాగంలో భారత రెజ్లర్ అమన్ శ్రేహత్ కాంస్యం పతకం సాధించాడు. శుక్రవారం జరిగిన కాంస్య పతక బౌట్ అమన్ 13-5 పాయింట్ల తేడాతో డారియన్ క్రూజ్ ప్యూర్టోరికోపై గెలుపొందాడు. ఈ కార్యక్రమంలో భారత్ తరపున ఒలింపిక్స్ పతకం నెగ్గిన పిన్న వయసుగా అమన్ 21 20 ఏళ్ళు 24 రోజులు గుర్తింపు పొందాడు. గతంలో బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు 21 44 రోజులు పేరిట ఈ రికార్డు ఉన్నట్టు ఇక ఒక హెడ్లైన్ చూస్తున్నాము. ఈ భారత్లో ఇంకో పథకం యాడ్ అయినట్టు అది ఈ హెడ్లైన్స్ చూస్తున్నాం మనం. ఇక సీట్లు పెంపపై సర్కార్దే తుది నిర్ణయం. ప్రభుత్వం అనుమతి లేకుండా ఇంజనీరింగ్ కాలేజీలో కొత్త కోర్సులు ప్రారంభించడానికి వీల్లేట్లు హైకోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వం ఎన్ఓసి జారీ చేయకుండా కొత్త కోర్సులు సీట్లు పెంపం సాధ్యం కాదని తేల్చి చెప్పింది. ఇది ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన ఇంజనీరింగ్ కోర్సులకు సంబంధించిన కొత్త కోర్సులకు సంబంధించిన హైకోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగింది. అది సాధ్యం కాదు అన్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఫ్యూచర్ సేగా తెలంగాణ నినాదానికి ఖరారు చేస్తున్న సీఎం, ఏఐ యూనికాన్ కంపెనీ సీఈఓలతో భేటీ, అమెజాన్ రీసెర్చ్ సెంటర్లో 3000 ఉద్యోగాలు, అరం ఈక్విటీ రూపాయలు 3,350 కోట్లు పెట్టుబడి, IT sir alliance సమావేశంలో పాల్గొన్న రేవంత్ శ్రీధర్ బాబు. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. సాక్షి, అమెరికాలోని ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక లక్ష్యం నినాదం ఉన్నట్లుగానే తెలంగాణ రాష్ట్రానికి ఫ్యూచర్ స్టేట్ అనే నినాదానికి ఖరారు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. New York out of many ones టెక్సస్లో loan star states కాలిఫోర్నియాకు Eureka అనేక ట్యాగ్ లైన్ ఉందని, అదే రీతిలో artificial intelligence hub, net zero city లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణపై the future స్టేట్కు పర్యాయపదంగా నిలుస్తుందని చెప్పారు. అమెరికా పర్యటనకు ఉన్న సీఎం నేతృత్వంలో తెలంగాణ ప్రతినిధి బృందం కాలిఫోర్నియాను ఏఐ యూనికాన్ కంపెనీ సీఈఓలతో భేటీ అయింది. భారతీయ కన్సుల్ జనరల్ నిర్వహించిన ఏఐ బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో వారిని ఉద్దేశించి రేవంత్ మాట్లాడారు. కంపెనీలకు ప్రతినిధులకు తెలంగాణ సందర్శించి భవిష్యత్తును ఆవిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. ఏఐ యూనికాన్ వ్యవస్థలను హైదరాబాద్లో పెట్టుబడులను ఉన్న అవకాశాలను, సదుపాయాలను పరిశీలించాలని కోరారు. సో హైదరాబాద్లో అమెజాన్ రీసెర్చ్ సెంటర్, అమెరికాలో అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ అమెజాన్ తెలంగాణలో కార్యకలాపాలను విస్తరణలో భాగంగా నూతన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్లను తెలంగాణలో ప్రారంభిస్తున్నట్లు రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇక నష్టానికి కాంట్రాక్టర్లే భరిస్తారు. సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలడం దురదృష్టకరం. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ పరిస్థితికి కారణం. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి తుమ్మల, మండలి చైర్మన్ గుత్తాతో కలిసి సుంకాల పంప్ హౌస్ పరిశీలన. సుంకాల పంప్ హౌస్ను పరిశీలిస్తున్న మంత్రులు ఉత్తమ్ కుమార్, తుమ్మల, మండలి చైర్మన్ గుత్తా. ఇది ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక జలాశయాలు పుడికిత రాజస్థాన్, మహారాష్ట్ర తరహా రాష్ట్రంలో జలాశయాల పుడిక తొలగిస్తున్నాం. ఇందుకోసం భారీ యంత్రాలు తవ్వకాలు జరిపే పనులు పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని మంత్రివర్గం ఉపసంఘం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టు ఇక ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. అంటే ఎక్కడైతే చిన్న చిన్న చెరువులు అవి ఉంటాయో వాటిలో పుడకలు అనేది తీస్తారనమాట. అదో అక్కడైతే నీళ్ళు అనేది ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. ఇది ఒక. ఇక 8 కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టులు పచ్చజెండా. ఆత్మనిర్భర్ భారత్ రాష్ట్రంలో భాగంగా 8 నూతన రైల్వే స్టేషన్ ప్రాజెక్టుకు కేంద్రం పచ్చజెండా ఊపింది. ప్రధాని అధ్యక్షతన జరిగిన కేబినెట్ కమిటీ రూపాయలు 24,657 కోట్ల ప్రతిపాదించింది. 8 ప్రాజెక్టుకు ఆమోదం తెలిపినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్. కేంద్రం అనేది 8 కొత్త రైల్వే లైన్లను రూపొందించబోతుందంట తెలంగాణలో. ఇది ఒకటి హెడ్లైన్ చూస్తున్నాం. ఇక సుంకిశాల కాళేశ్వరం కట్టిందే వారిదే, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఇక న్యాయ విచారణ జరిపించాలి, సీఎం విఫలం వల్లే ప్రజాధనం నీటిపాలు, కేటీఆర్. త్వరలో రిటైర్డ్ ఇంజనీర్ నేతలో సుంకిశాల కేటీఆర్ అనేది అక్కడ విజిట్ అవుతారంట. దీనికి సంబంధించిన ఒక హెడ్లైన్ అనేసి చూస్తున్నాం సాక్షిలో. ఇక పొంతన లేని సాక్షులతో జీవిత ఖైదు, ట్రయల్ కోర్టు తీర్పును తప్పుపట్టిన హైకోర్టు నిందితుడిని నిర్దోషిగా పేర్కొంటూ ఉత్తర్వులు. 10 ఏళ్ల తర్వాత విడుదల కానున్న ఆటో డ్రైవర్ రాజు. మహిళ హత్య కేసులో నిందితుడికి మహబూబ్నగర్ జిల్లా కోర్టు విధించిన యావజ్జీవ శిక్షను శుక్రవారం హైకోర్టు రద్దు చేసింది. నిందితుడికి నిర్దోషిగా పేర్కొంటూ అతనిపై ఎలాంటి ఇతర కేసులు లేకుండా వెంటనే విడుదల చేయాలని ఆదేశించింది. పోలీసులు సమర్పించిన నిందితుడికి వాగ్మూలం ఆధారంగా శిక్ష విధించడం చెల్లదని, సాక్ష్యాధారాలు ముఖ్యమని ట్రయల్ కోర్టు సూచించింది. సాక్ష్యాధారాలు పొంతన లేకుండా ఉన్నాయని పేర్కొంటూ సందేహాలతో బెనిఫిట్ ఆఫ్ డౌట్ జీవిత ఖైదు విధించడానికి తప్పు పట్టింది. తీర్పు ప్రకారం జరిమానా పనులు చేసే ఉంటే. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాము. ట్రయల్ కోర్టు ఏదైతే శిక్ష ఇచ్చిందో దానికి సుప్రీం హైకోర్టు అనేది కొట్టివేయడం జరిగింది, ఆ శిక్షను రద్దు చేయడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్. ఇక మత్తు చిత్తుకు ద్విముఖ వ్యూహం, డ్రగ్స్ గంజాయి సప్లై చైన్ కట్టడి, యువతలో అవగాహన చర్యలు, గత నెల రోజులుగా 10 బాధ్యతలు ఎంతో సంతృప్తి ఉన్నాయి. సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూలో డీజీపీ జితేందర్. ఇది ఒక చాలా పెద్ద టాస్క్ గవర్నమెంట్కి. ఎక్కడ ఏంటి గంజాయి అమ్ముతున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారు అనేది చాలా పెద్ద టాస్క్గా మారింది. ఈ గుట్కాలు కూడా బ్యాన్ చేయడం జరిగింది ప్రతి ఈ తెలంగాణ స్టేట్లో 1 ఇయర్ వరకు. ఇది ఒక హెడ్లైన్. ఇక దారి లేక ఆసుపత్రి చేరక, రోడ్డు లేక వాగాలు, వాటి వైద్యం అందుకోక ఒకే రోజు ముగ్గురు మృతి. పురిటి నొప్పులతో ఆసుపత్రి వెళ్లే క్రమంలో వాగు ఒడ్డునే వస్త్రావించిన ఆదివాసీ మహిళ పుట్టిన గంటకే కన్ను మూసిన పసిగుడ్డ. మరో 2 ఘటనలో యువకుడు, వృద్ధురాలు మృతి. బండగూడలో గర్భిణి వాగు దాటిస్తున్న మహిళలు. ఇది దారుణం. ఈ ఏజెన్సీ ప్రాంతాలలో కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాల్సింది ఉంది గవర్నమెంట్కి. ఎందుకంటే అక్కడ రోడ్లు కానీ ఏదో సదుపాయాలు అనేది ఉండవు. సో ఈ సదుపాయాలకు గవర్నమెంట్ అనేది ఏదైనా ఒక చర్యలు తీసుకోవాలి. సీతక్క కూడా దీనిపై స్పందించి తగిన చర్యలను తీసుకుంటే బాగుంటుంది. ఇది ఒక సాక్షిలో మనం కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ చూద్దాం. ఇక సిసోడియా విడుదల, మద్యం పాలసీలో సుప్రీంకోర్టు 17 నెలల తర్వాత జైలు నుంచి బయటకు, నియంతృత్వాన్ని చెప్పపెట్ట సిసోడియా సత్యమే గెలిచిందంటూ ఆప్ సంబరాలు చేసుకున్నారంట. నా 17 నెలలు జైల్లో ఉన్నారు. దీని గురించి నాకు బెయిల్ అనేది రావడం జరిగింది. ఇక సుంకిశాల సీఎం అసమర్థతే. సుంకిశాల వద్ద రెండో టన్నల్ గేటును అధికారంలో ఓపెన్ చేయడంతో సాగర్ జలాల ప్రభావ ఉద్ధృత రిటైనింగ్ వాల్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఘటన దుమారం రేపుతుంది. ప్రభుత్వం వైఫల్యమే వివక్షం విరుచుపడుతుంటే ఆత్మరక్షణలో పడిన అధికార పక్షం పూటలో వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ప్రమాద స్థితిలో కూలిన మాత్రం ఇలా నీటిలో నిర్మాణ పనులను కొనసాగిస్తున్నారు. ఒక హెడ్లైన్ చూస్తున్నాము. ఇక జ్యుడిషియల్ విచారణ జరపాలి, నిర్మాణ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టాలి కేటీఆర్. కానీ ఇది ఏ ప్రాజెక్టుకి ఎవరిచ్చారో వీళ్ళకే తెలుసు, కేటీఆర్ వాళ్ళకే తెలుసు. ఎందుకంటే ఈ నిర్మాణం ఏదైతే ఉందో వీళ్ళ గవర్నమెంట్లోనే, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ వీళ్ళకి ఇచ్చినట్టు తెలుసు. సో ఇంకా ప్రమాదంపై సీఎం సమాచారం లేదా, ఉద్దేశపూర్వకంగానే రహస్యం ఉంచారా, సమాచారం తెలిస్తే అసెంబ్లీకి చెప్పలేదేం, ప్రభుత్వం తప్పు లేకుంటే దాపరిమెందుకు, కాంగ్రెస్లో ఆలోచన విధానంలోపై లోపం, ఇది మూర్ఖపు ప్రభుత్వం, కేటీఆర్ ఫైర్. కూలిన ఘటన మా వరకు రాలేదు, ఇది చాలా చిన్నది, నష్టం చాలా తక్కువ, చిన్న ఘటన కాబట్టి ఇంజనీర్లు చెప్పలేదు. ప్రమాదంపై మారిన సర్కారు స్వరం, వచ్చే వేసవిలో నిలువలేం, తాపత్రయంతోనే ఘటన